ప్రకాశం జిల్లా గెద్దనూరుకు చెందిన ఫాతిమా స్వచ్ఛంద సేవా సంస్థ తల్లిదండ్రులను కోల్పోయి అనాథలుగా మారిన చిన్నారులకు అండగా నిలిచింది కర్నూలు జిల్లా ఆలూరు మండలం గూల్యం గ్రామానికి చెందిన తల్లిదండ్రులను కోల్పోయిన ఆశాబి సబియా ఆఫ్రిన్ చిన్నారులు తల్లిదండ్రులు పింఛారి సాహెబ్ శేఖమ కొద్ది రోజుల క్రితం మృతి చెందారు తల్లిదండ్రులు కోల్పోయి అనాథలుగా మారిన చిన్నారులకు వాదిమ స్వచ్ఛంద సేవా సంస్థ అండగా నిలుస్తూ సంస్థ సభ్యుల సహకారంతో లక్ష రూపాయలు కర్నూలు జిల్లా సంస్థ సభ్యులు పెంజారీ హుస్సేన్ వారి మిత్రుల సహకారంతో లక్ష రూపాయలు మొత్తం రెండు లక్షల ఆర్థిక సహాయం అందజేశారు ఎలా పనిచేస్తుంది అంటే కులాలకు మతాలకు అతీతంగా రాజకీయ నాయకులకు అతీతంగా స్వచ్ఛందంగా పనిచేస్తుంది దాఖలిచ్చిన సహకారంతో ఈ యొక్క సంస్థ పనిచేస్తుంది వాస్తవంగా రెండు వేల ఏళ్లో ఈ సంస్థ ఏర్పాటు చేశా అయినప్పటికీ మనం రెండు వేల పద్దెనిమిది నుంచి ఈ యొక్క సంస్థ ముందుకు నడుస్తూ ఉంది నూరు భాష వాళ్ళ కోసం ఇప్పటికీ రెండు వేల ఇరవై నాలుగు ఈ రోజు నాటికి దాదాపు ఇరవై ఆరు లక్షల యాభై వేల రూపాయలు మన కులం తరపున మరి జమ చేయడం జరిగింది ఈరోజు ఈ యొక్క గూలెం గ్రామానికి రావడం జరిగింది ఈ పిల్లలను చూసిన తర్వాత ప్రతి ఒక్కరి హృదయం కరిగిపోయి వాళ్ళకు సహాయం చేయాలని దాతలు ముందుకు వస్తున్నారు ఆ వంతు దాదాగానే ఈ ఫాతిమా స్వచ్ఛంద సేవ సంస్థ నుంచి లక్ష రూపాయలు మన మిత్రుడు మన గ్రూప్ సభ్యుడైనటువంటి హుసేన్ హుసేన్ యొక్క వారి మిత్ర బృందము వాళ్ళు కూడా లక్ష రూపాయలు చెక్ ఇచ్చి ఈరోజు రెండు లక్షల రూపాయల మరి వారికి జమ చేయడం అనేది వారి మా తరఫున వరద భక్తిగా వీరికి ఎంత ఇచ్చినా కూడా అవుతుంది ఈ పిల్లల యొక్క ఆర్థిక ఆర్థిక పరిస్థితి గమనించి ప్రతి ఒక్కరు కూడా సహాయం చేయాలని పాతిమా స్వచ్ఛంద సేవ సంస్థ నుంచి పిలుపునిస్తున్నాము ఇక్కడ ఉన్నటువంటి పిల్లలు ఆశాబి ఈ అమ్మాయి విక్రంగురాలు ఈ అమ్మాయి ఏం చేయలేదు తర్వాత ఈ అమ్మాయి పేరు సఫియా ఈ అమ్మాయి ఆఫ్రిన్ ఈ పిల్లలు ముగ్గురు పిల్లలు ఇక్కడ ఉన్నారు వీళ్ళ కోసం మనం అందరం కూడా మన సంఘం తరఫున ఒక్కొక్కరు ఎక్కడో వస్తారు ఎవరో వస్తారని చేయడం కాదు సంఘము ఉంది బతికించడం కోసం మేము వచ్చాము కానీ మీ ఊరి తరపున ఏమిటి ఇలాంటి జరిగితే తలా ఒక చేయి వేసుకుంటే సరిపోతుంది అంతేగాని ఎక్కడో ఎవరో రావాలి ఎవరో చేయాలని కాదు గారు మేము ఏదో ఊరితో బతికించాం మీరు చూసేవాళ్ళు కాబట్టి మీ అందరూ కూడా ఈ పిల్లలకు సహకరించి వారికి ఏది అవసరమైతే అది వారికి ఇప్పించాలి మా సంఘం తరఫున మేము చెప్పేటువంటిదంటే అంటే ఈ పిల్లలకి రెండు వేల రూపాయలు మెయింటెన్స్ కోసం ప్రతి నెల కూడా మేము మన సంస్థ నుంచి పంపిస్తాం ఇకపోతే ఈ అమ్మాయి రెండో అమ్మాయి హుసారిగా ఉంది ఆ అమ్మాయి పెళ్ళి నాటికి మీరు ఏదైనా మా సంస్థకు అప్లై చేసుకున్నట్లయితే యాభై నలభై రూపాయలు డబ్బులు ఇస్తారు సామాన్లు కూడా ఇస్తారు అప్లై చేసుకోవాలి ముందు అంటే ఎవరైనా ఫ్రీగా భేదవాళ్ళు ఎవరైనా చేసుకుంటే ఆ విధంగా కూడా మీకు ఏర్పాటు చేస్తామని తెలియజేస్తున్నాం తర్వాత సోదరులారా ఇటువంటి ఆపద కలిగినప్పుడు ఇదే కాదు మీరు తెలిసినవి కాబట్టి తెలియటో తెలియమంది చాలామంది ఉన్నారు మీరు కూడా ఇలాంటి సమయం సందర్భం చెబుతాలో ఒక వంద రూపాయలు మనము సమర్పించినట్లయితే తోటి మన ముస్లిం సోదరులు అంటూ నూర్బాబు సోదరులు కూడా వాళ్ళని ఆదుకోవడానికి అవకాశం వస్తుంది ఏదో మాకు జరిగింది అని కాదు కానీ ప్రతి ఒక్కరూ కూడా బాధ్యతగా ఉండి మరి మీరందరూ కూడా ఈ యొక్క సేవా కార్యక్రమంలో పాల్గొంటారని మేము తెలియజేస్తూ మీ అందరికీ మరొకసారి మన సంస్థ తరపున ధన్యవాదాలు తెలుసుకుంటున్నాం సమయము